కాకినాడ జిల్లా ఎస్పీ విక్రత్ పటేల్ ఆదేశాల మేరకు పెదపూడి ఎస్ఐ కె రామారావు మరియు పెదపూడి మండల తహసీల్దార్ సీతాపతి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. పెదపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో సంక్రాంతి సందర్భంగా ఎటువంటి కోడిపందాలు, జూదాలు ఆడరాదు అని, పోలీసుల ఆంక్షలను ధిక్కరిస్తే సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం బైండోవర్ చేయడం జరుగుతుందన్నారు.
గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు పెదపూడి మండలంలో ఎటువంటి కోడి పందాలు నిర్వహించరాదని, అదేవిధంగా గుండాటలు, అక్రమ మద్యం అమ్మరాదని తెలియజేస్తున్నాను. ఇవన్నీ పటిష్టంగా అమలు చేయడానికి మండల స్థాయిలోను, జిల్లా గ్రామ స్థాయిలో కూడా టాస్క్ ఫోర్సులు ఏర్పాటు చేయడం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి సురక్షితంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
పెదపూడి మండల ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మండల ప్రజలందరూ కూడా కుటుంబంతో, వారి యొక్క బిడ్డలతో అందరూ కూడా సంతోషంగా పండుగ జరపాలని కోరుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు విక్రాంత్ పటేల్ ఐపీఎస్ గారు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలను కాకినాడ డిఎస్పీ గారు రఘువీర్ కృష్ణ గారు, మా సిఐ గారు కృష్ణ చైతన్య గారి ఆధ్వర్యంలో అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పండుగ సందర్భంగా ఈ యొక్క జోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉంది. ఈ జోద క్రీడలు నిర్వహించే అవకాశం ఉంది. హైకోర్టు వారి ఉత్తర్వులు కూడా క్లియర్గా ఉన్నాయి. సాంప్రదాయమైన నెపంతో జోద క్రీడలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ నిర్వహించొద్దు, ఎవరూ పాల్గొవద్దు. ఈ జోద క్రీడల్లో ఏర్పాటు చేసిన, నిర్వహించిన, ప్రోత్సహించిన, జోద క్రీడలకు స్థలాలు ఇచ్చిన వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఒకసారి కేసు నమోదు చేసిన తర్వాత వారిపైన.